भांग चढ़े हर इंसान में, ढोल बजे रंग जमे, होली का खुमार चढ़े। होली आई रे मस्तानों की टोली आई रे, गुलाबी।
హాయ్ ఫ్రెండ్స్, హోలీ సందర్భంగా మా మమ్మీ డాడీ ఈ గిఫ్ట్ ఇచ్చారు. గిఫ్ట్ ఎలా ఆడుకోవాలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
ఈ డోర్ ఫ్రెండ్స్, ఇది మడుచుకోవాలంటే ఇట్లా ఉంది కదా, ఇలా చుట్టుకోవాలి. చుట్టుకొని ఇక్కడ ముడి కట్టుకోవాలి ఫ్రెండ్స్. కట్టుకుంటే ఇక్కడికి డోర్ మళ్ళీ కిందికి రాదు ఫ్రెండ్స్. మళ్ళీ ముడి వేస్తున్నా. ఇలా అయితే కట్టుకోవాలి ముడి. లోపల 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 అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇలా ఇలా ఇదైతే చాలా కష్టము. డాడీ అయితే చేశాడు ఇది. ఇదైతే చాలా ఈజీ ఫ్రెండ్స్ చేయడం. అందరూ బుక్ చేసుకోండి, బుక్ చేసుకొని హాయిగా ఆడుకోండి. బాయ్. మా మమ్మీ వాళ్ళు సండే హోలీ పండగ కదా, అయితే మా మమ్మీ వాళ్ళు ఇల్లు గిఫ్ట్గా ఇచ్చారు ఫ్రెండ్స్. ఒకసారి చూపి మెట్లలో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత ఇంత ఇల్లు బాగుంది. మీకు ఇల్లు ఇష్టమైతే బుక్ చేసుకోండి. మాకు మా కత్తిల్లు నచ్చి నచ్చితే లైక్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి. Bye bye friends.